మొదటి దశ పనులు అయితే ప్రారంభించేస్తాం అనే దానికి ఇప్పుడు నమ్మకం కలిగిస్తున్నారా?
వాళ్ళే చేస్తున్న తలతెక్క ప్రచారం అంట నేను.
అవునా?
ఎందుకంటే నువ్వేం పూర్తి చేస్తావు? అమరావతి ఒక నగరం పూర్తయిపోతుందా?
అంటే ఈ భవనాలు పూర్తి అవడం నేను అనేది.
అది ఇంకేముంది? అది అప్పుడు అమరావతి ఏమవుతుంది? నువ్వు చెప్పిన నవనగరాలు ఏమైనాయి?
ఉమ్,
నువ్వు చెప్పిన గ్రోత్ ఏమైంది? నువ్వు చెప్పిన డెవలప్మెంట్ ఏమైంది?
ఉమ్.
ఇది ఇరవై ఏడుగా పూర్తి చేస్తాం, ఇరవై ఎనిమిదిగా పూర్తి చేస్తాం,
ప్రభుత్వ భవనాలు పూర్తయిపోతే డెవలప్మెంట్, ప్రైవేట్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుదా?
ఎందుకు అవుతుంది?
ఉమ్, రైతులకి రైతులకి ఇచ్చిన ఫ్లాట్లో, రిటర్నబుల్ ఫ్లాట్లలో వాళ్ళు కనుక ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ అయితే, అక్కడ నిర్మాణాలు మొదలైతే ఆటోమేటిక్గా డెవలప్ అవుదా?
ప్రభుత్వ భవనంకి వెళ్ళేవాడు ప్రైవేట్కి వెళ్తాడా?
నగరం ఏర్పడదా?
ముందు అసలు ఎందుకు నేను అక్కడ ఉండాలి
ఉమ్,
అది వీళ్ళు చూపించగలగాలి.
ఉమ్,
వీళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరుకి వయా అమరావతి మీదుగా రోడ్లు వేసుకురావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బెజవాడ టు గుంటూరు లింకప్ చేయాలి, రెండు మూడు చోట్ల లింకప్ చేయాలి.
ఉమ్, ఉమ్,
చేస్తూ ఆన్ the way Amaravati మీదుగా రావాలి.
ఉమ్,
అప్పుడు అమరావతి గ్రోత్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలా కాకుండా దాన్ని ఒక ద్వీపంలాగా దాన్ని అక్కడికే ఎస్టాబ్లిష్ చేసి దాని చుట్టూ రోడ్డు వేస్తాం, దాంట్లో వేస్తామంటే ద్వీపంలో డెవలప్మెంట్ ఏముంటుంది?
ఉమ్, ఉమ్. ఆ, అలాగని చెప్పి ఇప్పుడు వ- వైజాగ్ వెళ్ళి IT కంపెనీలు అన్నిటి వస్తాయా మరి? రావు కదా,
ఈ ఈ జరిగితే వస్తాయి.
ఇవన్నీ పూర్తి అవ్వాలి. ఉమ్.
దీన్ని ఏ నేను చెప్పినటువంటి విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే అది.
అంటే నగరం కనిపించాలి, నగరం పూర్తి అయిపోవాలి, తయారైపోవాలి.
ఇంకొకటి, the culture should be changed.
um, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో పల్లె ప్రాంతము, పట్టణ ప్రాంతాలలో ఉన్న అమ్మాయిలు ఎవరిని పెళ్లి చేసుకుంటారండి?
ఉమ్, ఉమ్.
నగరాల్లో ఉన్న అబ్బాయిని చేసుకుంటారు.
అవును అవును.
ఎందుకు? ఈ పల్లెలో పంజాబీ డ్రెస్ వేసుకు వెళ్తేనే పైన చున్నీ వేయకపోతే ఏమ్మా అంటాడు పెద్ద ఆయన కనబడి, లేదా తినేసేటట్టు చూస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, అవును.
ఒక మిడీనో ఇదో వేసుకెళ్ళిందంటే అమ్మాయిని ఇక నిలువున తినేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ కొంచెం జోవియల్గా తిరిగితే అస్సలు అంగీకరించలేరు.
ఉమ్.
ఇక్కడ సిగరెట్ తాగుతా రోడ్డు మీద బీర్ బాటిల్ దగ్గర పట్టుకుని అమ్మాయి కనిపిస్తే ఇక్కడ ఇక్కడైతే ప్రతి ఒక్కడు పట్టించుకుంటాడు.
అవును. ఉమ్. ఎవరు పట్టించుకోరు. ఆ, ఇక్కడ ఎక్- ఇక్కడ వింత, అక్కడ ఎవరో పట్టించుకోరు.
ఇక అవసరమైతే వీడియోలు తీసి ఫోకస్ కూడా చేస్తారు.
ఉమ్. ఆ, ఇక్కడ ఇంకా అంత డెవలప్ అవ్వలేదులేండి.
అది అదే నేను అనేది.
ఉమ్.
అక్కడ ఎందుకు హైదరాబాద్కు పోతున్నారు? మన అమ్మాయే అక్కడికి వెళ్ళి.
ఫ్రీడమ్. ఉమ్.